Hello viewers, welcome to V channel. ఈరోజు మనం సీమ వంకాయ కర్రీని ఎలా చేయాలో చూద్దాం. ఈ సీమ వంకాయని బెంగళూరు వంకాయ, చౌ చౌ, చయోట్ అని కూడా అంటారు. ఈ కూరని అన్నంతో అనే కాదు, చపాతీ, రొట్టెతో తిన్నా కూడా బాగుంటుంది. ఈ seema vankaya curry ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. అలాగే దీనివల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎక్కువే. నార్మల్గా అయితే వేరే కూరగాయలు అయితే రెండు మూడు పూటలకి అంటే ఎక్కువ పడతాయి, కానీ ఇవి రెండిటితో వండినా కూడా ఇద్దరికి రెండు పూటలా సరిపోతుంది. మరి ఈ కర్రీని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూసేద్దామా? దానికంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కర్రీ కోసం నేను రెండు సీమ వంకాయలని తీసుకున్నాను. వాటిపై ఉన్న తొక్క మొత్తం అసలు ఏం లేకుండా తీసేసి కట్ చేయాలి. అలాగే ఇందులో ఉన్న ఇత్తుని కూడా తీసేసి చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసి ఇవి చిటపటలాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసినవి వేసి కలుపుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసి కలుపుకొని ఆనియన్స్ మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న సీమ వంకాయ ముక్కల్ని వేసి కలుపుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇవి ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యాక సన్నగా కట్ చేసిన రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా వేసి కలుపుకొని మూత పెట్టి టమాటాలు మగ్గే వరకు కుక్ చేయాలి. అంతలోపు మసాలా కోసం వేరే స్టవ్ పై ఇంకో కడాయి పెట్టి కొబ్బరి ముక్కలు, వన్ టీ స్పూన్ పల్లీలు, వన్ టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించడం వల్ల లోపటి వరకు వేగి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత గ్రైండ్ చేసిన మసాలా పౌడర్ వేసి కలుపుకోవాలి. టూ టీ స్పూన్ కారము, One and half teaspoon ఉప్పు వేసి కలుపుకొని లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఫ్రైలా చేసుకొని తిన్నా బాగుంటుంది. లేదు అంటే గ్రేవీ కోసం అయితే కొన్ని వాటర్ పోసి ఇంకో రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ సీమ వంకాయల్ని మా ఏరియాలో పండించరు, అలాగే ఎప్పుడూ చూడలేదు. కానీ సూపర్ మార్కెట్లో వెళ్ళినప్పుడు వీటిని చూసాము. సరే ఎలా ఉంటాయో అని ట్రై చేసాము ఒకసారి, బాగుంది. అప్పటి నుంచి సూపర్ మార్కెట్కి ఎప్పుడు వెళ్ళినా సరే కానీ ఈ చౌచౌని తీసుకొని వచ్చి పక్కా కర్రీ వండుకుంటాము. ఈ బెంగళూరు వంకాయలో పీచు పదార్థాలు, ఖనిజాలు, విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. అలాగే తక్కువ క్యాలరీలు ఉంటాయి. అందువల్ల త్వరగా బరువు తగ్గుతారు. అలాగే ఈ సీమ వంకాయను తినడం వల్ల ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే ఇందులో ఫోలేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ కర్రీ చేయడానికి అంత ప్రాసెస్ కూడా ఏం ఉండదు, తక్కువ టైంలో ఈజీగా చేసేయొచ్చు. చూసారా, ఎంతో simple and healthy curry ready. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ రూపంలో తెలపండి. Thanks for watching.